బయోపిక్.
ఆ రోజు షేక్ హ్యాండ్ ఇచ్చిన విషయం ఎంత బాగా గుర్తుండిపోయిందో, ఈసారి మొట్టమొదటిసారి కలిసినప్పుడు అర్ధ గంట సేపు ఆయనతో మాట్లాడాను.
సినీ ఇండస్ట్రీలో బయోపిక్ల ట్రెండ్ మొదలైనప్పటి నుంచి వాటి హవా కొనసాగుతుంది. అందుకే చాలామంది దర్శకులు బయోపిక్ సినిమాలపై ఆసక్తి చూపిస్తున్నారు.
ఈ రోజు నాకు చాలా పెద్ద పండగ, ఎందుకంటే ఓ రోజంతా చిరంజీవి గారితో గడిపే అవకాశం దొరికింది.
అయితే బయోపిక్లు మాత్రమే కాదు, కాంట్రవర్షియల్ టాపిక్లు కూడా ఉంటే అది ఏ అంశమైనా చేస్తా అంటూ ముందుకొస్తాడు దర్శకుడు రామ్ గోపాల్ వర్మ. తాజాగా టాలీవుడ్లో ఒకప్పుడు స్టార్ హీరోగా ఎదిగి ఆత్మహత్యతో మరణించిన యంగ్ హీరో బయోపిక్ తీసేందుకు RGV సిద్ధమవుతున్నాడు. అయితే ఈ బయోపిక్తో మెగా ఫ్యామిలీని మరోసారి గెలవబోతున్నాడా అనే చర్చ మొదలైంది. దివంగత నటుడు uday kiran బయోపిక్ తెరకెక్కనుందని చాలా కాలంగా ప్రచారం జరుగుతోంది. అప్పట్లో ఉదయ్ బయోపిక్ను సందీప్ కిషన్ కథానాయకుడిగా నటిస్తాడని, కొత్త దర్శకుడు తెరకెక్కిస్తారని ప్రచారమైంది. ప్రస్తుతం నాకు బయోపిక్లు చేసే ఉద్దేశం లేదని, అతను అలాంటి కథతో ఎవరూ సంప్రదించలేదని సందీప్ కిషన్ వివరణ ఇచ్చాడు. uday kiran టాలీవుడ్లో ఎలాంటి సినీ నేపథ్యం లేకుండానే అత్యంత వేగంగా ఎదిగిన ప్రతిభావంతుడైన హీరో. అతడు తమిళంలో 3 సినిమాలు చేశాడు. యువతరంలో గొప్ప ఫాలోయింగ్ ఉన్న హీరోగా అతడికి మంచి పేరుంది. 2014లో అనివార్య కారణాలతో ఆత్మహత్య చేసుకున్నాడు. 2003లో చిరంజీవి కుమార్తె సుస్మితతో నిశ్చితార్థం జరిగినప్పుడు uday kiran హెడ్లైన్స్లో కనిపించాడు. కానీ ఆ వివాహం జరగలేదు. ఆ తరువాత అతడు తమిళం మాట్లాడే అమ్మాయి విషితను అక్టోబర్ 24, 2012 వివాహం చేసుకున్నాడు. కొన్ని సంవత్సరాలుగా అతడి జీవితంపై బయోపిక్ రూపొందుతున్నట్లు వార్తలు వస్తున్నాయి. కానీ అవేవీ నిజాలు కావటం లేదు. తాజా సమాచారం ప్రకారం వివాదాస్పద దర్శకుడు రామ్ గోపాల్ వర్మ uday kiran బయోపిక్ను తెరకెక్కించేందుకు సిద్ధమవుతున్నాడని తెలుస్తోంది. RGV ఇప్పటికే దీనిపై గ్రౌండ్ వర్క్ ప్రారంభించాడని కూడా గుసగుసలు వినిపిస్తున్నాయి. ఇటీవల వరుసగా తెలుగుదేశం వర్గాల్ని, మెగా కాంపౌండ్ని టార్గెట్ చేస్తూ RGV సినిమాలు తీశారు. uday kiran జీవితంలోని ఒక ఎపిసోడ్ మెగా కుటుంబంతో ముడిపడి ఉంది. అందువల్ల RGV ఈ వివాదాలను అనవసరంగా టచ్ చేస్తున్నాడా అంటూ అంతా ఆశ్చర్యపోతున్నారు. వివాదాలతో ప్రచారం కొట్టేసే రామ్ గోపాల్ వర్మ ఒకవేళ uday kiran బయోపిక్ను ప్రారంభిస్తే ఖచ్చితంగా వివాదాన్ని రాజేసేందుకు ప్రయత్నిస్తున్నాడని చెప్పగలం.